Ram Charan getup చూసి కమలహాసన్ ని మించిపోయావు భయ్యా అంటూ షాకింగ్ కామెంట్ చేసిన junior NTR. Ram Charan game changer teaser చూసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అభిమానులకు ఆశ్చర్యాన్ని గురిచేస్తున్నాయి. రామ్ చరణ్ మరియు ఎన్టీఆర్ మధ్య ఉన్న స్నేహం, సహకార భావం మరోసారి ఈ వ్యాఖ్య ద్వారా ప్రదర్శితమైంది. ఇది చూసి ఇద్దరు నటులు, అభిమానులు కూడా ఆనందంతో మురిసిపోయారు. నీ గెటప్ కమల్ హాసన్ని మించిపోయింది భయ్యా అంటూ జూనియర్ ఎన్టీఆర్ చేసిన కామెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గేమ్ చేంజర్ టీజర్లో రామ్ చరణ్ లుక్, స్టైల్ మరియు పవర్ఫుల్ ప్రెజెన్స్ చూస్తే నిజంగా కమల్ హాసన్ లాంటి లెజెండరీ యాక్టర్స్తో సమానంగా నిలబడగలడు అని అభిమానులకు భావిస్తున్నారు. ఇక చరణ్ ఈ సినిమాలో తన రోల్ కోసం చేసిన హార్డ్ వర్క్ స్పష్టంగా టీజర్లో కనిపించింది. ఒకవైపు ఆయన డైలాగ్ డెలివరీ, మరొక వైపు యాక్షన్ సన్నివేశాలలో చూపిన సీరియస్ యాటిట్యూడ్ అతని నటనను మరో స్థాయికి తీసుకెళ్లింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ వ్యాఖ్య చరణ్కు ప్రోత్సాహంగా ఉంది. ఇక ప్రత్యేకించి త్రిబుల్ ఆర్ తర్వాత ఇద్దరి మధ్య స్నేహం మరింత బలపడింది. ఇద్దరు కలిసి ఇండియన్ సినిమా రంగంలో తమ సత్తా చాటాలని చూస్తున్నారు. ఎప్పుడూ ఒకరికి ఒకరు సహకారం చూపుతూ ఉంటారు. అలాగే తమకు తాము మద్దతు చెప్తూ ఉంటారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ నుండి ఇలాంటి ప్రశంస రావడం రామ్ చరణ్ ఫ్యాన్స్కు పండగ వాతావరణం తీసుకొచ్చింది. ఇకపోతే గేమ్ చేంజర్ సినిమా రామ్ చరణ్ కెరీర్లో ప్రత్యేకమైన సినిమాగా ఉండబోతుంది. ఇక డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా భారీ అంచనాలు నెలకొంది. ఇక ఈ సినిమా వివిధ భాషల్లో పాన్ ఇండియా ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా ఉంది. టీజర్లో కనిపించిన getup, style, action scenes Ram Charan ఒక స్టైలిష్ హీరోగా మరింత స్థాయికి చేర్చాయి. జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ కామెంట్ గేమ్ చేంజర్ పై అభిమానుల్లో మరింత ఆసక్తి పెంచుతుంది. ఇక ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు మెగా అభిమానులు.